తెలంగాణలో ఒక కొత్త నినాదం వినిపిస్తోంది, GoBackMarwadi. ఇది స్థానికుల హక్కుల కోసం జెన్యూన్గా వచ్చిన పోరాటమా, లేక ఇంకో రాజకీయ ఆటనా? ఈ ఉద్యమం వెనుక అసలు స్టోరీ ఏమిటో మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. తెలంగాణలో స్థానిక బహిరంగ సమస్య కొత్తది కాదు. పంతొమ్మిది వందల యాభై రెండులోనే నాన్ ముల్కీ ఉద్యమం జరిగింది. అప్పుడు స్థానికులు ఉద్యోగాలు కోల్పోతున్నామని వీధుల్లోకి వచ్చారు. అదే స్లోగన్ ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వచ్చింది. అంటే గతంలో నాన్ ముల్కీ, ఇప్పుడు మార్వాడి. ఈసారి చిచ్చురేపిన సంఘటన ఒక చిన్న గొడవే. ఒక పార్కింగ్ స్థలంపై వివాదం జరిగింది. ఒక స్థానిక యువకుడిపై దాడి జరిగింది. ఆ సంఘటన ఒక్కసారిగా పెద్ద సామాజిక చర్చగా మారింది. స్థానికుల ఆరోపణ ఏమిటంటే, చిన్న షాపుల నుండి పెద్ద కాంప్లెక్స్ల దాకా మార్వాడీలు ఆధిపత్యం పెంచుకుంటున్నారు. స్థానికులకు వ్యాపార పోటీ కష్టమవుతుంది. ఉద్యోగాల్లో అవకాశాలు తగ్గుతున్నాయి. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, మన ఊరి హక్కులపై ఒక ప్రశ్న అని చెబుతున్నారు. కానీ ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ ఉద్యమం స్పాంటేనియస్గానే వచ్చిందా, లేక రాజకీయంగా ఎవరో ఫ్యూల్ చేస్తున్నారా? ఒక వర్గం బీజేపీ వైపు చూస్తోంది, మరికొందరు కాంగ్రెస్ వైపు చూపుతున్నారు. కొంతమంది అయితే స్పష్టంగా అంటున్నారు, ఇది ఆర్థిక సమస్య కాదు, రాజకీయ ప్రయోజనాల కోసమని. ఒక పాట, ఒక వీడియో, ఒక అరెస్ట్, ఇవి ఒక్కసారిగా సోషల్ మీడియాలో బ్లాస్ట్గా పేలాయి. GoBackMarwadi అనే హ్యాష్ ట్యాగ్లు తెలంగాణను ట్రెండింగ్ లిస్టులోకి ఎక్కింది. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండింట్లోనూ ఈ అంశం పెద్ద డిబేట్గా మారింది. రెండు వైపులా వాదనలు వింటే స్థానికులు అంటున్నారు, మా హక్కులు కాపాడండి, లేకపోతే మేము వెనుకబడిపోతాం. మార్వాడి వ్యాపారులు అంటున్నారు, మేము కష్టపడి సంపాదించుకున్నాం, మాకు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని. అయితే అసలు ప్రశ్న ఇంకా అలాగే ఉంది. ఇది genuine స్ట్రగులా లేక పొలిటికల్ గేమా? GoBackMarwadi అనే నినాదం తెలంగాణలో కొత్త విభజనకు దారి తీస్తుందా, లేక ఇది స్థానికుల న్యాయమైన పోరాటమా? చివరికి పరిష్కారం ఒకటే, స్థానికుల హక్కులను రక్షించడం, సమాజంలో ఐక్యత కాపాడడం. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇది genuine స్ట్రగులా లేక పొలిటికల్ గేమా? మీ ఆలోచనలను కామెంట్స్లో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.